ఉమామహేశ్వరరావు గారికి, ఏలూరు గుచ్చాలతో సత్కరించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. మూడు వందల కేజీలు ఈ వేస్ట్ని మనం సేకరించడం జరిగింది సార్. ఇదంతా కూడా వెహికల్ ద్వారా వైజాగ్లో ఉన్నటువంటి ఈ వేస్ట్ రీసైకిలబుల్ ప్లాంట్ సెలెక్ట్ చేయండి దయచేసి అందరూ కూడా. స్టాఫ్ అంతా, స్టాఫ్ ఇన్స్ట్రక్షన్స్ ప్రతి ఎంప్లాయీస్ కూడా అక్కడ వర్క్ చేయాలి. మెటీరియల్ అంతగా ముందుగా అక్కడ మొబిలైజ్ చేసుకోండి. నుంచి ఎయిట్ థర్టీ వరకు అందరం కూడా శ్రమదానం చేసి ఆ వార్డులో మొత్తం డ్రైనేజ్ క్లీనింగ్ కానీ స్వీపింగ్ కానీ అన్ని కంప్లీట్ చేసిన తర్వాత నైన్ థర్టీకి మళ్ళీ డయాస్ ప్రోగ్రామ్ చూసుకొని ఎవరైనా ఉత్తమ ప్రతిభ కనపరిచిన వాళ్ళు ఉంటే వాళ్ళకి గిఫ్ట్లు ప్రజెంట్ చేసుకుని డిస్కస్ అవ్వడం జరుగుతుంది. ఏర్పాట్లన్నీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారితో, మేయర్ గారితో డిస్కస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిందిగా స్టాఫ్ అందరినీ కూడా. సార్ పప్పు ఉమామహేశ్వర
ముఖ్యంగా ఈ సభకి విచ్చేసిన మన మేయర్ గారు నూర్జ నూర్జహాన్ పెదబాబు గారికి, అట్లాగే మార్కెట్ కమిటీ సారథి గారికి, పెదబాబు గారికి, నా తోటి ఇక్కడ విచ్చేసిన అధికారులకి అందరికీ, నా ఎలక్ట్రానిక్ సంబ ఈ ఎలక్ట్రానిక్ సంబంధించిందంతా దాన్ని అంతా మన.
కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ వారికి స్వచ్ఛతపై మరియు ఎలక్ట్రానిక్ వ్యర్థాలను సేకరించి శాస్త్రీయంగా తొలగించడంపై ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వచ్ఛాంధ్ర, జై స్వర్ణాంధ్ర.
మరి పర్యావరణ పరిరక్షణకై ఒక ప్రజల్లో అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాలని మరి నిర్వహించుకోవడం జరుగుతుంది. గౌరవ కలెక్టర్ గారు కానివ్వండి, అలాగే గౌరవ అధికారులు, ప్రజాప్రతినిధులు అందరం కూడా భాగస్వాములై మరి ప్రతి నెల కూడా వివిధ అంశాలపై అవగాహన కల్పించేటటువంటి కార్యక్రమాలను చేపట్టుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి మొదటి నెలలో గౌరవ కలెక్టర్ గారు కానివ్వండి, గౌరవ ఎమ్మెల్యే గారు, మరి కార్పొరేటర్స్ అందరం కూడా మరి భాగస్వామ్యమై రోడ్లు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని అందరికీ కూడా ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. అందరూ కూడా చీపురు పట్టి ఊడ్చి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే రెండో శని రెండో నెలలో మరి ప్లాస్టిక్ వాడటం వల్ల ఏ విధమైన అనారోగ్యం గురవుతామని చెప్పి అవి కూడా తెలియజేయడం జరిగింది. మరి ప్లాస్టిక్ వాడటం ఎంత అనారోగ్యం మనందరం కూడా తెలుసు. మరి దాని బదులుగా కాటన్ బ్యాగ్స్ కానివ్వండి, అలాగే పేపర్ కవర్స్ కానీ వాడాలని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి ఈ నెలలో మరి ఈ వేస్ట్ ఏదైతే ఎలక్ట్రానిక్ వ్యర్థాలని మరి శాస్త్రీయంగా ఏ విధంగా మరి ఇవ్వాలని చెప్పేసి అవగాహన కార్యక్రమాన్ని మరి చేపట్టుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఇప్పుడే మన కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఎక్కడైనా కూడా ఈ ఇటువంటి వేస్ట్ ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ కూడా జాగ్రత్త పరిచి మరి మున్సిపల్ సిబ్బందికి అందించినట్లయితే వారు మరి ఇవన్నీ కూడా జాగ్రత్త చేసి అక్కడికి పంపించడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటాము. మరి ముఖ్యంగా అధికారులు, మరి ప్రజాప్రతినిధులు మనందరం కూడా ముందుంటూ ముఖ్యంగా ప్రతి ఒక్కరిని కూడా స్వచ్ఛంద సంస్థల వారిని కానివ్వండి, ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేస్తూ మన అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. మన ఏలూరు నగరాన్ని స్వచ్ఛంగా తీర్చిదిద్దుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని పిలుపునివ్వడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా ఇంకా మీరందరూ కూడా అందరికీ తెలియజేసి ఈ యొక్క కార్యక్రమాల్ని వివరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
మరి ఈ రోజున స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా మరి పదిహేనో డివిజన్ రావడం జరిగింది. ఇది నాలుగు నెలల మరి ప్రతి మూడో శనివారం అందరం కూడా చేస్తున్నాం. ఇందులో భాగస్వాములు అవ్వాలని చెప్పి మరి ప్రతిజ్ఞ చేయటం, అందరినీ భాగస్వాములు చేయటం అనేది అందరూ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎంత చేసినా సరే రోజు వాడే వ్యర్థాలు అనేకమైన బయటపడిపోతుంటాయి కాబట్టి ఇది నిత్య కార్యక్రమం. ఏదో ఒక వారం చేస్తేనో ఒక రోజు చేస్తేనో అయ్యేది కాదు. రోజు కూడా ఒక రోజు శుభ్రత లేకపోతే రేపు పొద్దునకి ఏ విధంగా ఉంటుంది అనేది సందు మీ అందరికీ కూడా తెలుసు. అందులో భాగస్వాములు ప్రజలందరూ అవ్వాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెడతాం జరుగుతుంది. దీన్ని మరి ప్రజలతో చేయించినప్పుడే దీని సార్థకత ఏర్పడుద్ది.
ఈ రోజున మరి ఏదైతే ఎలక్ట్రానిక్ వస్తువుల మీద, మరి అంతకుముందు ప్లాస్టిక్ మీద, అలాగే ఏదైతే చెత్త మీద ఏదైతే పెట్టామో ఇవాళ ప్లాస్టిక్ వ్యర్థాల మీద మనం ఇంట్లో వాడుకునే వ్యర్థాలు ఏదైతే చెత్త ఏ విధంగా ఉంటుందో అనేక రకాలుగా పేపర్ అవ్వచ్చు, ప్లాస్టిక్ కవర్ అవ్వచ్చు, ఎలక్ట్రానిక్ వస్తువులు అవ్వచ్చు, పేస్టులు బ్రష్లు అవ్వచ్చు, అనేక రకాలైనవి ఉంటాయి. ఏదైనా సరే దాన్ని మనం ఒక బకెట్లో వేసుకుని మున్సిపల్ వాళ్ళు ఎవరైతే సిబ్బంది వస్తారో వాళ్ళకి అందజేస్తే వెళ్తాయి. ఇవన్నీ మీరు కాలువల్లో వేసేయడం వల్ల ఏదైతే మీరు పక్కన ఏదైతే ఆ చెత్త కుప్ప మీద పక్కన పడేస్తున్నారు దాన్ని కొంతసేపటికి ఏదైతే ఉన్నాయో వర్షాలు వచ్చినా గాలి వచ్చినా అవన్నీ కూడా కాలువలో కలిసిపోయి మీ ఇంటి ముందే నీళ్లు ప్రవహించలేని పరిస్థితులు అవన్నీ వస్తున్నాయి. అవన్నీ చక్కబెట్టుకోవాలి అని అంటే మీరు కూడా బాధ్యత వహించాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు అవుతేనే, మీరు ఇదివరకు చూసుంటారు, మీరు ఇరవై ఏళ్ళ సంవత్సరం ఇరవై సంవత్సరాల క్రితం ఉండే వ్యర్థాలు ఎంత ఉన్నాయి, ఇరవై సంవత్సరాల తర్వాత వ్యర్థం ఎంత ఉంటుంది అంటే ప్రతి సంవత్సరం కూడా వ్యర్థాలు ఏ విధంగా పెరిగిపోతాయనేది మీకు కూడా తెలుస్తుంది. కాబట్టి దాన్ని తగ్గించుకోవడంలో భాగస్వామ్యం అవ్వాల్సిన భాగస్వామ్యం అవటానికే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. దాంట్లో ప్రజలు, అధికారులు అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. వచ్చే దాని నుంచి వారం ముందే ఏ డివిజన్లో వస్తామనేది ప్రతి ఇంటికి కూడా తెలియపరచడం జరుగుతుంది. ఆ రోజున మరి మీరందరూ కూడా ఎవరైతే ఉన్నారో మీరు చూడండి, లేని వాళ్ళు ఆ శనివారం నాడు టీవీలో చూసి ఏ విధంగా అయితే చేస్తున్నారో అందరూ కూడా చేస్తే అది బాగుంటుంది అనేది నా ఉద్దేశం. తప్పనిసరిగా అందరూ కూడా ఆ విధంగా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.